రవ్వ పూరిలు. మనలో చాలామందికి చపాతీల కంటే పూరీలు మరీ మరీ ఇష్టం కదూ. ఎప్పుడూ చేసే గోధుమపిండి పూరీలకు భిన్నంగా నేను కొన్నిసార్లు రవ్వ పూరీలు చేస్తాను. అందుకోసం ఉప్మారవ్వ పావుకిలో, కొన్ని నీళ్లు, నాలుగు బంగాళదుంపలు, అల్లం పేస్టు, పచ్చిమిర్చి ముద్ద ముప్పావు చెంచా చొప్పున, కొత్తిమీర తరుగు పావు కప్పు, ఉప్పు రుచికి తగినంత, వాము అర చెంచా, జీలకర్ర, నల్ల జీలకర్ర, కారం చెంచా చొప్పున, గోధుమపిండి కప్పు, నూనె వేయించేందుకు సరిపడా తీసుకోవాలి. బంగాళదుంపలను ఉడికించి పొట్టు తీయాలి. ఉప్మారవ్వ మునిగేవరకు నీళ్లు పోసి పావుగంట పక్కనుంచాలి. ఒక వెడల్పాటి పాత్రలో బంగాళదుంపలను మెత్తగా చిదమాలి. అందులో ఒక చెంచా నూనె, ఉప్పు, అల్లం పేస్టు, పచ్చిమిర్చి ముద్ద, వాము, జీలకర్ర, నల్ల జీలకర్ర, కారం, గోధుమపిండి వేసి కలపాలి. ఓ అరగంట పిండిని నానబెట్టి తర్వాత పూరీలు చేసుకోవాలి. అన్నీ అయ్యాక కాగుతున్న నూనెలో బంగారు రంగు వచ్చేవరకు వేయించాలి. వీటికి బంగాళదుంప లేదా టొమాటో బఠానీ కూర సూపర్ కాంబినేషన్. అల్లం, మిర్చి వేయడం వల్ల కూర లేకున్నా టేస్టీగా ఉంటాయంటే అతిశయం కాదు. నచ్చితే మీరు చేసి చూడండి.